హాయ్ హలో ఫ్రెండ్స్, వెనకాల బ్యాక్గ్రౌండ్ మీకు ఎలా కనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా, వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే చాలా క్వాలిటీగా మనం ఒక 100 మీటర్ల వరకు అయితే క్వాలిటీని అయితే చూడగలుగుతాం. సో ఫుల్గా అయితే వెనకాల అయితే మనం చూడలేము. ఇటుపక్క అయితే మనకి పెద్ద కొండ ఉంటుంది, ఆ పర్వతాలైన అడవిలు ఉంటాయన్నమాట. సో ఇప్పుడైతే మనం ఎటు చూసినా మబ్బు అయితే బాగా క్వాలిటీగా అయితే క్రియేట్ అయింది, చూస్తున్నారు కదా. సో మన యూట్యూబ్ ఫ్రెండ్స్కి నేను ఈరోజు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి చాలా రోజులైంది, అంటే ఒక 7 నెలల దాకా అవుతుంది. సో మంత్ దాకా నేనైతే నా యూట్యూబ్ ఛానల్ కంప్లీట్ అయిపోవాలనుకున్నాను. మీరు ఎంతమంది సపోర్ట్ చేస్తారో ఈ వీడియో పెట్టి మీరు నా కోసం అనేది తెలుసుకోండి. నేను ఒక పేదవాడిని, సో ఇలాంటి వీడియోతో కొద్దిగా నేను రీచ్ అవుదామని అయితే ట్రై చేస్తున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని అయితే ఫుల్గా వాచ్ చేసి మీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళకైతే షేర్ చేయండి. పూర్తిగా ఈ వీడియోని చూడమని చెప్పండి. ఒకవేళ ఈ వీడియోని నేను ఒక 500 లైకుల దాకా అయితే టార్గెట్ చేస్తున్నాను. సో మీకు నచ్చిందంటే ఒక లైక్ బటన్ అయితే క్లిక్ చేయండి. సో మీరు ఇచ్చే సపోర్ట్ అదే, మీరు డబ్బులు అయితే ఏంటి నేను అడగట్లేదు కదా. సో చిన్న సపోర్ట్ అయితే మీరు అదే చేయండి. సో ఈ location అయితే అద్భుతంగా ఉంది కదా. ఇలాంటి location చూడాలంటే మనం Araku valley పాడేరు లోకల్స్లో ఆ రోడ్లో మనము ఆ టూర్ చేస్తేనే తప్ప ఇలాంటి లొకేషన్లు అయితే చూస్తాం. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. సో ఈ వీడియో మా విలేజ్లో క్రియేట్ చేశాను, చాలా బాగుంది క్వాలిటీ కూడా. వెనకాల మబ్బు చూస్తారు కదా, చాలా చాలా మబ్బు అయితే ఎక్కువ ఉంది. సో ఈ వీడియో అయితే నాకు నచ్చుతుంది అనుకుంటాను. ఈ వీడియోతో పాటు వాచ్ టైం నాకు ఇంక్రీజ్ అయిపోవాలి, గ్రోత్ అయిపోవాలి. నా ఛానల్ కూడా బేగి తొందరగా రీచ్ అయిపోయి ప్రమోట్ మీకోసం వెయిట్ చేస్తుంటాను. నా యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు మనీ తీసుకుంటే అప్పుడు కొత్తగా రివ్యూయింగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. Thank you friends. నచ్చిందంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న ఆల్ బటన్ని క్లిక్ చేసి వదిలేయండి. Thank you.